ఏ రాజు,
నా నా పక్కన ఉన్నాడు.
దా.
ఫ్రీగా ఉండు, ఫ్రీగా ఉండు, అటు చూడు, అటు చూడు.
సీన్ గారు నాకు నైట్ పక్కన
రాజు.
కృష్ణాచంద్ర గారు, కృష్ణాచంద్ర గారు,
ముత్యాలు తీయే పడతాయి. వెనక్కున్నాడు మరి మీరు
మన చక్రపాణి గారు.
వెనక్కి వచ్చేసింది.
ఎక్కడ ఉంటే అక్కడ లాకులు కేకులు అన్నీ ఉన్నాయి కదా.
నాకేమున్నా ఏం కాదు, నేను సామాన్య కార్యకర్త, నా ఫీలింగ్ అది.
ఆయన వేసిందే మళ్ళీ వేయాలి.
డిసిసిబి డిసిసి ప్రెసిడెంట్ పొదెం వీరయ్య గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు సున్నోర్ మన తెల్ల వెంకట్రావు గారి సమక్షంలో ఇక్కడ క్యాంపు కార్యాలయంలో జాయిన్ అవ్వడం జరిగింది. గత ఇరవై ఏడు సంవత్సరాలుగా పార్టీకి ఎనలేని సేవలు అందించాం. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో, ప్రస్తుత రాజకీయ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో ఉండడం వల్ల భద్రాచలం అభివృద్ధి కానీ, ఎమ్మెల్యే గారు అదేవిధంగా పొదెం వీరయ్య గారి ఇద్దరు కాంబినేషన్లో ఈ భద్రాచలం నియోజకవర్గం అభివృద్ధి కావడానికి, భద్రాచలం పట్టణం అభివృద్ధి కావడానికి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు రావడానికి ఎంతో దోహదపడుతుంది. అట్లా కాంగ్రెస్ పార్టీ ద్వారానే భద్రాచలం పట్టణ అభివృద్ధి కానీ, కరకట్ల నిర్మాణం కానీ, అదేవిధంగా సెంట్రల్ లైటింగ్ కానీ, రోడ్లు విస్తరణ కానీ, అలాగే అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర నుంచి ఆ చివరి వరకు ఆ బైపాస్ రోడ్డు కానీ, ఇట్లా భద్రా టెంపుల్ ముఖ్యంగా దక్షిణ అయోధ్యగా పిలువబడుతున్న రామాలయం కానీ, ఈ అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ ద్వారానే అది సాధ్యమవుతుంది. ఆ రకంగా పొదెం వీరయ్య గారు, తెల్ల వెంకట్రావు గారి నాయకత్వంలో, అదేవిధంగా కేంద్రంలో కూడా బీజేపీ వచ్చే అవకాశం లేదు. టీమిండియాలో భాగంగా రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వంలో, అదేవిధంగా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ దినదిన అభివృద్ధి చెందుతుంది. ఆ రకంగా రాష్ట్ర అభివృద్ధి కానీ, అలాగే భద్రాచలం నియోజకవర్గ అభివృద్ధి కానీ, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వచ్చే నిధుల ద్వారా భద్రాచలం నియోజకవర్గ అభివృద్ధి జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ప్రియమైన eight TV ప్రేక్షకులారా, eight TV తాజా వార్తల నోటిఫికేషన్ మీ దరికి ఎప్పటికప్పుడు చేరాలంటే ఇప్పుడే ఎయిట్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ తాజా వార్తల లింకును ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ క్లిక్ చేసి గంట బటన్ నొక్కండి. ఇక ఎంచక్కా తాజా వార్తలు మీకు చేరుతాయి.